హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి అందరికీ. నేను రెండో వారమే చేసుకున్నాను, కానీ లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. మూడో శుక్రవారం కూడా అందరూ varalakshmivratham చేసుకుంటారండి. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. అందరూ చల్లగా ఉండాలి, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇలా అమ్మవారిని నేను అలంకరించుకున్నాక పూజ చేసుకున్నానండి. మనం ఏ పూజ చేసినా లక్ష్మీ గణపతికి పూజ చేసుకోవాలి. మనకు శ్రావణ మాసం అంటేనే చాలా స్పెషల్ డే, varalakshmivratham అంటేనే ఇంకా చాలా స్పెషల్ స్పెషల్ డే అండి. మనకు ఆడపిల్లలు ఉంటే ఇంకా మంచిగా అనిపిస్తుంది ఇంట్లో తిరుగుతుంటే. ఇలా పూజ చేసుకున్నాక
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి అందరికీ. ఈరోజు మా అమ్మని చూడండి.
నేనైతే అమ్మవారికి ఇలా చీర, బ్లౌజు, గాజులు, తాంబూలం ఇచ్చానండి. ఒక 5 రకాల ప్రసాదాలు చేసుకున్నాను. మనం ఎంత చేసిందని కాదండి, భక్తితో చేసిందే ముఖ్యం అమ్మకు. మనకు భక్తి శ్రద్ధలతో ఉంటేనే మంచిగా అనిపిస్తుంది కదా, అమ్మకు ఇష్టం కూడా. తర్వాత మా పూజ అయిపోయినాక హారతి ఇచ్చానండి. ఇప్పుడు అసలు ఘట్టము పసుపు కుంకాలకు ముత్తైదులు వచ్చారు. తను వినీత, సాక్షి వాళ్ళ పిల్లలు. ఇలా పసుపు పెట్టి వాళ్ళకు వాయినాలు ఇచ్చానండి. అసలు హడావుడి మనకు పిల్లలు వస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. శుక్రవారం రోజైతే ఇంకా స్పెషల్గా ఉంటుంది. తిను వినీత, తినేమో సాక్షి. మేమందరము ఒకటే అపార్ట్మెంట్లో ఉంటామండి. 12 ఇయర్స్ నుంచి ఒకటే అపార్ట్మెంట్లో మేము ఉంటాము. మంచి క్లోజ్ ఫ్రెండ్స్ మేమందరము. వింతకు వాయినం ఇచ్చాను, ఆశీర్వాదం తీసుకున్నాను.
అమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ
తిను సాక్షి గుజరాత్ అమ్మాయి, తెలుగు రాదు, అయినా బాగానే నేర్చుకొని తీసుకున్నానమ్మ వాయనం అని చెప్తుంది, పుచ్చుకున్నానమ్మ వాయనం అని చెప్తుంది. తిను సాక్షి వాళ్ళ పాప కిస్సు, తిను వింత వాళ్ళ పాప సీలు, కళ్యాణి వాళ్ళ పాప, తిను వింత వాళ్ళ పాప పెద్ద పాప.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
తినే వింత వాళ్ళ పాపకే నేను చిన్నప్పటి నుంచి ఫస్ట్ వాయనం ఇస్తానండి.
కిస్సు లాస్ట్ ఇయర్ మస్తు సిగ్గుపడ్డది ఇట్లా అంటే కాలు ఇస్తున్నమ్మ వాయన.
సీలుకు మా దగ్గర పెరిగింది పాప.
పుచ్చుకుంటున్నాము.
గుడ్డు.
వాళ్ళ ఆశీర్వాదాలు కూడా తీసుకున్నాను. మెయిన్ చిన్నపిల్లల ఆశీర్వాదాలు అమ్మతో సమానం, మనకు అమ్మవారితో సమానము. మా అపార్ట్మెంట్లో చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారండి. అందరికీ మనకు 5 డేస్ హాలిడేస్ వచ్చాయి కదా, వరలక్ష్మి వ్రతము, సాటర్డే, రాఖీ పౌర్ణమి, అందరు ఊర్లలోకి వెళ్ళారు. తినేమో కళ్యాణి, తినేమో జయ. ఇలా వాయనం ఇచ్చుకున్నాక మాది 12 ఇయర్స్ ఫ్రెండ్షిప్ అండి మాది అందరిది. ఇక్కడ నుంచి మేము వింత వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇది వింత వాళ్ళ ఇల్లు. ఇలా ఎంజాయ్ చేసామండి. Thank you watching.
అందరం కలిసి ఒకటేసారి.